Nara Lokesh ఇప్పుడు చాలా కీలకం. ఏ పదవి రావాలన్నా పార్టీలో కీలక వ్యవహారాలు అన్నీ ఆయనే చూసుకుంటున్నారు. అలాగే కీలకంగా కూడా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఎమ్మెల్సీల విషయంలో కానీ, నామినేటెడ్ పదవుల విషయంలో కానీ ఏదైనా సరే ఎవరి మాట వినట్లేదట నారా Lokesh. ఆయన ఆల్రెడీ బ్రెయిన్లో ఒక లిస్ట్ ఉంది. ఆయనకి ఎక్కడి నుంచి ఎవరు పనిచేస్తారు ఏంటని లిస్టు తెప్పించుకున్నారు. ఎప్పటి నుంచి జెండాలు భుజాన్ని మోసి పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళు అనే లిస్టు కూడా తెప్పించుకున్నారట. ప్రధానంగా పార్టీలో ఇంకా చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళు, ఇక్కడ సీనియారిటీ అనేది ఆల్రెడీ ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఎందుకు పదవులు తీసుకోవాలి అనేది ఇప్పుడు నారా Lokesh రేజ్ చేస్తున్నారు. అదే గనక నారా Lokesh గారి ఆలోచన కరెక్ట్ అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అవుతున్న నేపథ్యంలో యనమల రామకృష్ణ కానీ, అశోక్ బాబు కానీ, లేదంటే జంగా కృష్ణమూర్తి కానీ వీళ్ళెవ్వరికీ కూడా మళ్ళీ తిరిగి పదవులు ఇచ్చే ఆలోచన అయితే నారా Lokesh గారికి లేదు. వాళ్ళకి వచ్చే ఛాన్స్ కూడా లేదు. కంప్లీట్ కొత్త వాళ్ళకే ఛాన్స్ ఇస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, ముందు హామీలు ఇచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా నారా Lokesh టీం అనేది ఒకటి ఉంది తెలుగుదేశం పార్టీలో, వాళ్ళకే ఈసారి ఇటు ఈ 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కానీ నాగబాబుని మినహాయిస్తే, అలాగే మిగిలిన ఈ నామినేటెడ్ పదవుల విషయంలో కానీ ఎవరి మాట వినట్లేదట. ఆయన అనుకున్నదే చేసుకెళ్తారు ఫైనల్గా అనేది. కాకపోతే ఆయన ప్రసన్నించుకునే వాళ్ళు ఆయన ప్రసన్నం అయితే చేసుకుంటున్నారు, ఒకసారి మమ్మల్ని చూడండి అనేది. ఇక నారా Lokesh టీంలో ఎవరికి దక్కుతాయి పదవులు అనేది ఇక్కడ వేచి చూడాలి.